శ్రీ వెంకటేశ్వర స్వామి నామం విశేషాలు. తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూడగానే మనకు మొదటగా కనపడేది ముఖం మీద పెద్దగా ఉన్న నామమే. తిరుమలకు వెళ్ళిన చాలామంది భక్తులు భక్తితో ఈ నామాన్ని ధరిస్తారు. అంతటి విశిష్టత కలిగిన నామం విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి ముఖం మీద పెద్ద నామం ఉంటుంది. ఈ నామంలో రెండు రంగులు ఉంటాయి. మొదట తెలుపు రంగుతో వై ఆకారంలో నుదిటి నుండి ముక్కు మీద వరకు పెద్దగా పెట్టే తెల్లటి నామాన్ని తిరునామం అంటారు. తిరు అంటే పవిత్రమైన, నామం అంటే చూర్ణం అని తమిళములో అర్థం. ఈ తిరునామం కర్ణాటకలోని మేలుకోటే అనే క్షేత్రం దగ్గర దొరికే ఒక రకమైన అభ్రకం నుండి తెస్తారు. ఈ మేలుకోటే మైసూర్ దగ్గర ఉంది. ఇక్కడ ప్రసిద్ధి పొందిన చలువనారాయణ స్వామి గుడి ఉంది. మధ్యలో చిన్నగా ఉన్న ఎర్రటి నామాన్ని శ్రీచూర్ణం అంటారు. ఈ శ్రీచూర్ణం పసుపు సున్నం కలిపి పెడతారు. తిరుమలలో ప్రతి శుక్రవారం అభిషేక సేవ అనంతరం స్వామికి ఈ నామం పెడతారు. మరలా శుక్రవారం వరకు ఆ నామం అలానే ఉంటుంది. శుక్రవారం అభిషేక సేవకు ముందు దీన్ని తొలగిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో రెండు బావులుంటాయి. ఒకటి విమాన ప్రాకారంలో ఉన్న బంగారు బావి, రెండవది సంపంగి ప్రాకారంలో ఉన్న పూలబావి. పూలబావి వృత్తాంతం వరాహ పురాణంలో ఉంది. శ్రీవారి పరమ భక్తుడైన తొండమాన్ చక్రవర్తికి స్వామివారు తన దర్శనం నిత్యం అనుగ్రహించేవారు. ఒకమారు శత్రురాజుల దాడిలో బలం సరిపోని తొండమానుడు వేలకాని వేల స్వామివారి దర్శనానికి రాగా శ్రీవారితో విహరిస్తున్న ఇద్దరు దేవేరులు చూసి శ్రీదేవి స్వామివారి మాల వెనుకకు తప్పుకోగా భూదేవి బావిలోకి ప్రవేశించింది. అప్పటి నుండి ఈ బావిలో స్వామివారి నిర్మాల్య తులసి పూమాలలు భూదేవి కోసం బావిలో ఉంచడం వల్ల పూలబావిగా పేర్కొంది. దీనిని భూతీర్థంగా కూడా పిలుస్తారు. అందుకే తిరుమలలో పువ్వులన్నీ భూదేవికేనని తలచి ఎవరు కూడా పూలు ధరించరు. తిరుమలలోని ఏడు కొండల పేర్లు. మొదటిది శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రి. రెండవది శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడి పేరుతో వృషభాద్రి. మూడవది హనుమంతుని తల్లి అంజనీదేవి తపమాచరించిన కొండ అంజనాద్రి. నాలుగవది కొండపై తొలిసారి తలనీలాలు ఇచ్చిన భక్తురాలి నీలాంబరి పేరిట నీలాద్రి. ఐదవది ఆదిశేషుడి పేరిట శేషాద్రి. ఆరవది పాపాలను దహించే, వేం అంటే పాపాలు, కట అంటే దహించునది, కొండగా వెంకటాద్రి. ఏడవది పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడి పేరిట నారాయణాద్రి.
తిరుమల తిరుపతిలో చూడవలసిన ప్రదేశాలు: మొదట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, రెండవది శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, మూడవది శ్రీ గోవిందరాజు స్వామి మందిరం, నాలుగవది శ్రీ వరాహస్వామి మందిరం, ఐదవది జూపాలి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం, ఆరవది శ్రీవారి పాదాల మండపం, ఏడవది కపిల తీర్థం, ఎనిమిదవది ఆకాశగంగ తీర్థం, తొమ్మిదవది పాప వినాశనం. ఇలా తిరుమల తిరుపతిలో మీరు వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాలని తప్పకుండా దర్శించండి. తిరుమలలో శ్రీవారి హస్తాలు ఎందుకలా ఉంటాయి? తిరుమల శ్రీవారిని దర్శించిన వారందరికీ స్వామివారి హస్తాలు ఉండే తీరు గుర్తుండే ఉంటుంది. స్వామి హస్తాలు నేలను చూపుతున్నట్లుగా ఉంటాయి. ఆ భంగిమకు అర్థం తన పాదాలను శరణ్యంగా భావించిన భక్తులకు, దర్శించిన భక్తులకు లేమీ ఉండదని పరమార్థం. ఇదే విషయం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఉంటుంది. ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు స్వామివారిని ఆపాదమస్తకము తనివి తీరా చూడండి. స్వామిని చూడగానే కళ్ళు మూసుకోకుండా స్వామినే చూస్తూ ముందుకు కదలండి. తిరుపతి లడ్డుకు అంత రుచి ఎలా వస్తుందంటే, ఎంతమంది చేసినా ఎక్కడ చేసినా లడ్డు రుచి చూసి ఇది తిరుపతి లడ్డు కాదని, అదే ప్రసాదమైతే ఇది తిరుమల స్వామివారి ప్రసాదమని చెప్పగలము. లడ్డూకు అంత రుచి రావడానికి కారణం స్వామికి నైవేద్యం పెట్టడం ఒకటైతే, ఆలయంలో ఉన్న బంగారు బావి నీటితో లడ్డు మిగతా నైవేద్యాలను తయారు చేయడం. తిరుపతిలో ఎన్నో అద్భుతమైన వనమూలికలు ఉన్నాయి. బంగారు బావి నీటితో చేయడం వల్ల ఆ రుచి వస్తుందని పండితులు చెప్తున్నారు. తలనీలాలు. మానవుడు చేసే సర్వకర్మల పాపఫలం వెంట్రుకలను చేరుతుంది. అందుకే పాపాలకి నిలయమైన వెంట్రుకలను స్వామికి సమర్పించి, స్వామి ఇంతవరకు చేసిన పాపాలను వదిలేస్తున్నాను, ఇక మీదట మంచిగా ధర్మంగా ఉంటానని చెప్పడమే తలనీలాలు సమర్పించటం వెనుక ఉన్న ఉద్దేశం. శిరోజాలు మనిషికి అందాన్నిస్తాయి. వాటిని అర్పించమంటే తన సర్వస్వం భగవంతుడికి అర్పిస్తున్నట్లుగా భావం. తిరుమల 7 ద్వారముల అర్థం పరమార్థం. స్వామి విగ్రహాన్ని దర్శించాలంటే 6 ద్వారములు దాటి ఆపై వచ్చే 7వ ద్వారం అవతల గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుని దర్శిస్తున్నాము. దాని పరమార్థం మనలో ఉన్న బ్రహ్మనాడిలో 7 కేంద్రములున్నాయి. జీవుడు ఆత్మను చేరాలంటే 7వ స్థానానికి చేరాలి. అందుకే స్వామి నేను 7వ గదిలో ఉన్నాను, నన్ను చేరాలంటే మీలో ఉన్న 7 ద్వారములు దాటండి, అప్పుడు నా రూపాన్ని అంతర్యాన్ని చూడగలరు అనేది స్వామి దర్శనంలో ఉన్న పరమార్థం. స్వామివారిని తులసి దళములతో పూజించి తులసిమాలను సమర్పించడం వలన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందుతారు. వివాహం, ఉద్యోగ ప్రాప్తికి వరిపిండి ప్రమిదలలో దీపారాధన చేసి ఉపవాసం ఉండడం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.
ఈ పవిత్రమైన రోజున విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, అష్టాక్షరి మంత్రం, ఓం నమో నారాయణాయ అని స్మరించడం లేదా వినడం వలన విశేష ఫలితాలు ఉంటాయి. చూశారు కదా, స్వామివారి గురించి చాలా విషయాల్ని తెలుసుకున్నారు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.